ఫ్రెండ్స్, ఒక సినిమాకి హీరో ఎంత ఇంపార్టెంట్, ఒక సినిమాకి హీరోయిన్ ఎంత ఇంపార్టెంటో విలన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్. అందుకే మీరు గమనించండి, హీరోయిన్ని వేరే రాష్ట్రం నుంచి, అలాగే హీరోని అప్పుడప్పుడు వేరే దేశం నుంచి కూడా తెప్పిస్తుంటారు. కానీ విలన్ని అలాగే క్యారెక్టర్ ఆర్టిస్టులను మాత్రం మ్యాక్సిమం తెలుగులో ఉండేటట్టే ప్రయత్నిస్తుంటారు. లేదా తెలుగు భాషని ముఖ్యంగా ఆ ఒరిజినల్గా వాళ్ళ సొంత లాంగ్వేజ్ని ఎక్కువగా కనిపించేటట్టు చేస్తుంటారు. సరే, అదంతా పక్కన పెట్టేస్తే టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో చాలా పెద్ద విషాదం నెలకొంది. మనందరికీ బలగం సినిమా తెలుసు కదా, చిన్న సినిమా అయినా కూడా పెద్ద హిట్ కొట్టింది. అయితే ఆ సినిమాలో చిత్రం ఆ బలగం సినిమా హీరో ప్రియదర్శికి చిన్న తాత అంజన్న పాత్ర పోషించి ప్రేక్షకులకు చేరువైన నటుడు, ప్రముఖ కళాకారుడు జీవి బాబు కన్నుమూశారు. గత కొద్ది కాలం నుంచి జీవి బాబు అనారోగ్యంతో బాధపడుతున్నారు. కిడ్నీలు చాలా తీవ్రంగా దెబ్బతినడంతో వరంగల్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. డయాలసిస్ తదితర ట్రీట్మెంట్ నేపథ్యంలో ఆయన ఆర్థిక పరిస్థితి దారుణంగా దిగజారింది. మందులు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో బలగం దర్శకుడు వేణు, హీరో ప్రియదర్శి వంటి వారు ఆర్థికంగా కొంత సహాయం అందించారు. అయినప్పటికీ ఆయన ఆరోగ్యం అయితే మెరుగుపడలేదు. తాజాగా మరింత విషమించడంతో ఆయన ఆదివారం ఉదయం కన్నుమూశారు. ఈ విషయం తెలుసుకున్న వేణు సోషల్ మీడియా వేదికగా విచారం వ్యక్తం చేశారు. జీవి బాబు గారు ఇక లేరు. ఆయన జీవితం మొత్తం నాటక రంగంలోనే గడిపారు. చివరి రోజుల్లో ఆయనను బలగం మూవీతో వెండి తెరకు పరిచయం చేసే భాగ్యం నాకు దక్కింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం కోరుకుందాం అంటూ వేణు పోస్ట్ చేశారు. బలగం టీంతో పాటు మరికొంతమంది సినీ ప్రముఖులు సైతం జీవి బాబు మృతిపై సంతాపం తెలియజేస్తున్నారు. కాగా వేణు దర్శకుడిగా పరిచయం అవుతూ ప్రియదర్శి హీరోగా నటించిన బలగం రెండు వేల ఇరవై మూడులో విడుదలై భారీ విజయాన్ని నమోదు చేసింది. చిన్న సినిమాగా వచ్చి పెద్ద హిట్ సాధించింది. బలగం బలగంలో నటించిన నటీనటులందరికీ కూడా మంచి గుర్తింపు వచ్చింది. దానిలో నటించిన ఈ వ్యక్తి పేరే జీవి బాబు. అయితే ఈయన పాపం రంగస్థల నాటకుడు. అయితే ఇక బలగం మూవీతోనే వెండి తెరకు అడుగుపెట్టారు. చాలామంది ఆ స్టేజీ కళాకారులకు కానీ లేకపోతే ఆ రంగస్థల కళాకారులకు కానీ వెండి తెర పైన కనిపించాలని చాలా కోరికగా ఉంటుంది. కానీ అవకాశాలు రాక, అవకాశం ఇచ్చేవాళ్ళు లేక అక్కడికక్కడే సరిపెట్టుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే చాలీ చాలని ఆర్థిక బ్రతుకులతో కొన్ని కొన్నిసార్లు అడ్జస్ట్ అయిపోయి వేరే పనులు చేసుకుంటుంటారు. కానీ జీవి బాబు గారిని ఇక్కడ బలగం సినిమా ద్వారా కామెడియన్ వేణు అయితే సినిమా తెరకు పరిచయం చేయటం నిజంగా ఒక రకంగా ఆయన జీవితంలో ఊహించని మలుపనే చెప్పాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.